ఎస్, నాకు కేంద్ర ప్రభుత్వం నుంచి లోన్ వచ్చింది, dairy farm start చేస్తా. అవును, మా నాన్న ఒప్పుకున్నాడు నాకు 25 లక్షలు వేయడానికి, నేను dairy farm start చేస్తా. నువ్వు చేయాల్సింది ఏంటి? Selection of site. ఎందుకు? dairy farm కోసం. ఎలాంటి సైట్లో dairy farm పెడితే సక్సెస్ అవుతావు నువ్వు అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఎస్, నా పేరు జోష్ రాజు, మీరు చూస్తుంది DAIRY_DIARIES page. ఈ వీడియోలో సక్సెస్ఫుల్గా డైరీ ఫామ్ని నడిపించగలం అనేది తెలుసుకుందాం. ఇందులో చాలా పాయింట్స్ ఉంటాయి. టోపోగ్రఫీ అని, వాటర్ ఫెసిలిటీ, ఎలక్ట్రికల్ ఫెసిలిటీస్ చాలా ఉంటాయి. 11 పాయింట్లు ఉంటాయి. దీన్ని మనం గుర్తిద్దాం. మార్కెటింగ్ అని ఇట్లాంటివి అని కూడా. ఫస్ట్ మీరు ఫోకస్ చేయాల్సింది మార్కెటింగ్ మీద. మన ప్రొడక్ట్ ఏ ప్రొడక్ట్ అయితే సేల్ అవుతుంది అనే దాని మీద ఫోకస్ చేయాలి. కొన్ని ఏరియాస్లో గేదె పాలు అమ్ముడు పోతే ఇంకొన్ని ఏరియాస్లో ఏమవుతుందంటే ఆవు పాలు కొంటుంటారు. ఆవు పాలలో కూడా మనకి హెచ్ఎఫ్ జెర్సీ విదేశీ ఆవుల పాలు కొంటున్నా కొన్ని ఏరియాస్లో అతి ఎక్కువ మొత్తంలో డబ్బులు ఇచ్చైనా కూడా దేశీయ ఆవు పాలు అమ్మటానికి అవకాశం ఉన్నది. ఎస్, అయితే ఎలాంటి పాలు మన దగ్గర పెట్టుకుంటే సస్టైనబిలిటీ ఉంటుంది, మార్కెటింగ్ ఎంత సింపుల్గా అయిపోతుంది అనే దాని మీద ఫోకస్ చేయాలి. అయితే ఇందులో ఉన్నదానికి రెండో పాయింట్ ఏంటంటే డైరీ ఫామ్లో ప్రొడ్యూస్ అవుతున్నటువంటి పాలు, డైరీ ఫామ్లో జనరేట్ అవుతున్నటువంటి పాలు త్వరగా మనం అమ్మాలనుకుంటున్న ప్లేస్కి వెళ్తున్నాయా లేదా అనే దాన్ని సెకండ్ పాయింట్గా కన్సిడర్ చేయాలి. అదేంటండి అంటే మనం ఎక్కడో ఊరి చివర డైరీ ఫామ్ తీసుకొని సిటీలో పోయి పాలు పోస్తుంటే కనీసం ఒక గంట పట్టింది, ట్రాఫిక్ ఉంది, గంటన్నర అవుతుంది వచ్చేటప్పుడు. ఫస్ట్ డే ఓకే మనకు అనిపిస్తుంది, కానీ లాంగ్ రన్లో కొంచెం ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. సమ్మర్ సీజన్లో పగిలిపోయే అవకాశాలు ఉంటాయి, ఈ వర్కర్స్ ప్రాబ్లం అయ్యే అవకాశాలు ఉంటాయి. అయితే నెక్స్ట్ మనం ఏం ఆలోచించాలి అంటే టోపోగ్రఫీ. టోపోగ్రఫీ ఏంటి అంటే మనకి ఉన్నటువంటి నేలలో మనం సెలెక్ట్ చేసుకున్నటువంటి డైరీ ఫామ్కి సెలెక్ట్ చేస్తున్నటువంటి ఏరియా కొంచెం ఎత్తుగా ఉండాలి. వర్షాలు వరదలు ఏదైనా వస్తే మునిగిపోయేలాగా ఉండకూడదు. మనం చూస్తుంటే ఎలక్ట్రిసిటీ కొంచెం ప్రాబ్లం అయ్యి స్తంభాలు కూలి లేదు, నీళ్ళన్నీ మునిగిపోతే పశువులన్నీ మునిగిపోయి చనిపోయినాయి, లేకపోతే మనం ఫీడ్ అందించుకోలేము, దూడలన్నీ మునిగిపోయి ఆ కష్టాలు ఏం లేకుండా కొంచెం ఎత్తు ప్రదేశంలో డైరీ ఫామ్ని కన్స్ట్రక్ట్ చేయాలి. ఆ ఎత్తు ప్రదేశం కూడా ఏదో బురద నేల లేకపోతే దిగబడిపోయింది, ఎండాకాలం వస్తే బద్దలు బద్దలుగా చీలిపోతుంది అలాంటిది కాకుండా కొంచెం గులక గులకలుగా, మా సైడ్ అయితే గలస నేల అంటారు. సెకండ్ థింగ్ వచ్చేసరికి వాటర్ ఫెసిలిటీ. వాటర్ ఫెసిలిటీ అనేది మనకి కొన్ని ఏరియాస్లో చూసుకుంటే ఎండాకాలం మా దగ్గర నీళ్లు దొరకవండి, ఎండాకాలం బోర్లో నీళ్లు ఉండవండి అని చెప్తారు. మన షెడ్ పక్కన మనం గడ్డి పండిస్తున్నాం, కేవలం డైరీ ఫామ్లో యూటిలైజేషన్కో కడగటానికో నీళ్లు తాపటానికో కాదు, గడ్డికి కూడా సరిపోయే నీళ్లు మనం సెలెక్ట్ చేసుకున్నటువంటి ఏరియాలో ఉండాలి. ఎలక్ట్రిసిటీ ఏదో నేను అడవిలో పెడతా అండి మళ్ళీ అంటే అక్కడి నుంచి స్తంభాలు గుంజుకుంటూ రావటం, మనకి ఏదైనా ప్రాబ్లం అయితే ఎలక్ట్రీషియన్ ఎవరికి సమస్య ఉండదు, మన ఒక్కరికే కాబట్టి మనం రెస్పాండ్ అవ్వకుండా ఉండటము, వాళ్ళు రెస్పాండ్ అవ్వకుండా ఉంటే మళ్ళీ మనకే కదా సమస్య, అలా లేకుండా కూడా చూసుకోవాలి. వర్కర్స్కి ఎక్కడికైనా బయటకు వెళ్ళటానికి వాళ్ళకి కావాల్సిన నీడ్స్ కొనుక్కునేటట్టుగా ఉండాలి. వాళ్ళకి మంచి అట్మాస్ఫియర్ అనేది క్రియేట్ చేయాలి. వాళ్ళకి మనం ఏదో దూరంగా అడవిలో బతుకుతున్నాం అన్నట్టు కాకుండా కొంచెం సరౌండింగ్స్లో వాళ్ళకి ఏదైనా కొనుక్కోవడానికి ఎమర్జెన్సీ ఏదైనా హెల్త్ పర్పస్లో ఏదైనా అవసరం వచ్చింది, లేదా ఏదైనా కొనుక్కోవాలనుకుంటున్నారు, అందుబాటులో ఉండేటటువంటి ఏరియాని సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకొక పాయింట్ ఏంటంటే సూర్యుడు మన షెడ్లోకి నీట్గా వచ్చి తూర్పు దిక్కున మనం షెడ్ కట్టుకుంటే నీట్గా వచ్చి పడమర దిక్కున అస్తమించేటట్టు కట్టుకోండి. వీలైతే సూర్య కిరణాలు మన dairy farm మీద పడేటట్టుగా ప్రయత్నం చేయండి. ఓకే, మన డ్యూరబిలిటీ ఇంకొక పాయింట్ వచ్చేసరికి డ్యూరబిలిటీ. మన దగ్గరికి దానాను, కుట్టి, గడ్డి ఏదైనా కొంటున్నాము, అది ఎక్కడో దూరంగా ఉంది, ట్రాన్స్పోర్టింగ్ ప్రాబ్లం అవుతుంది కదా. అలా అంత దూరం అనేది కాకుండా మన షెడ్ వరకు దారి ఉంది, ఎలాంటి దైనా మనం అన్లోడ్ చేసుకునేటట్టుగా ప్రయత్నం చేయండి. మన షెడ్లో ప్రొడ్యూస్ అవుతున్నటువంటి పాలు కానీ పేడను తీసుకెళ్లాలన్నా కూడా నీట్గా వెంటనే రోడ్డు ఎక్కి వెళ్ళిపోయేటట్టు ప్రయత్నం చేయాలి. ఇంకొక విషయం ఏంటి అంటే రోడ్డుకి సిటీకి దగ్గరలో, హైవేలకు దగ్గరలో కన్స్ట్రక్ట్ చేయమాకండి. ఎందుకంటే సౌండ్ పొల్యూషన్కి చాలా ప్రాబ్లం అవుతూ ఉంటుంది. కొంచెం లోపలికి ఉండేటట్టుగా ప్రయత్నం చేయండి. ఓకే, ఎస్, చాలా వరకు పాయింట్లు కవర్ చేశాను నేను అనుకుంటున్నాను. ఇవి కాకుండా ఏదైనా సాధక బాధకాలు ఉన్నాయి ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎందుకంటే రైతు సోదరుల ద్వారా తెలిస్తేనే చాలా వరకు పాయింట్స్ అనేది తెలుస్తూ ఉంటాయి. అందరికీ మీ యొక్క ఒపీనియన్ అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేసుకుంటేనే అందరికీ తెలిసి అవగాహనతోటి రైతు సోదరులు ముందరికెళ్ళే అవకాశం ఉంటుంది అనమాట. ఈ ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం రైతుని రాజు చేయాలని. Okay, thank you.